హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. శ్రీ అంగళ బెంగళూరు రాయస్వామి పెద్ద జాతర, అదేనండి కురబ కులస్తుల పెద్ద దేవర అంగళాలో జరిగింది కదండి. అక్కడికైతే వెళ్ళాము. నాకైతే చిన్న కొత్తూరు అన్నోళ్ళు అయితే ఇన్విటేషన్ ఇచ్చారు. వాళ్ళ టెంట్ల కోసం అయితే వెతకాలి. ఇంకా ఆ రోజు మేము బయలుదేరిపోయే కొందరికే మా ఇంట్లోనే 1:30 అయితే అయితా ఉందండి. మంచి ఎండ, భయంకరంగా ఎండ కాస్తా ఉంది. ఇంకా ఫైనల్ గా అయితే వెళ్ళాము. బండి ఒక చోట పెట్టేసి అయితే నడుచుకుంటూ గుడి దగ్గరికి వెళ్తున్నాము. మనకు చెప్పిన అన్నోళ్ళని వెతకడానికి 2 గంటల టైం పట్టింది. జాతర అంతా 2 రౌండ్లు అయితే వేసాము. ఫైనల్ గా ఎట్టకేలకు ఆ అన్న వాళ్ళ టెంట్ల దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా ఆ ఎండలో నీరసించిపోయాము. ఇంకా జాతరకు వచ్చినంత సంతోషమైంది నిజంగానే. ఎండాకాలం జాతరలు ఉంటే ఇంకా ఇదే ఉంటుంది పరిస్థితి. నీళ్లు తాగడమే సరిపోయింది. ఫైనల్ గా పోయి అయితే భోంచేసాము. ఇంకా పెద్ద దేవర గురించి ఇంకా మీకైతే చెప్పక్కర్లేదు, ఎట్లుంటుందో క్రౌడ్, అలాగే దానికి తోడు మనకి వాతావరణము అట్లే ఉంది. ఇంక వెళ్ళాము. వాళ్ళ సాంప్రదాయాల గురించి కూడా మనకు తెలిసిందే అండి. ఇంక పెళ్లి ఎలా చేస్తారో అలా చేస్తారన్నమాట. ప్రతి ఒక్కరూ 2 రోజుల ముందుగానే అక్కడికి వెళ్ళి టెంట్లు వేసుకొని ఇలా అందరికీ భోజనాలు అయితే పెట్టి వాయినాలు ఇచ్చిపుచ్చుకోవడం అంటే ఓ రేంజ్ లో ఉంటుంది. వెళ్ళే వాళ్ళు కూడా వాయినం అయితే తీసుకెళ్తారంట. నాకైతే తెలియదండి, ఎందుకంటే మనకి అంటే ఆ కమ్యూనిటీలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఏం తీసుకెళ్ళాలి ఏమి అనేసి. నాకైతే తెలీదు. వాళ్ళు ఇచ్చిన వాయినం పుచ్చుకోవడమే తప్పిస్తే మనం ఏం తీసుకోపోలేదు, ఎందుకంటే తెలియదు కాబట్టి. తెలిసింటే ఖచ్చితంగా తీసుకోపోయింటా నేనైతే. మణి అన్నోళ్ళు నలుగురు అన్నదమ్ములు అన్నమాట. వాళ్ళు చెప్పారు, వాళ్ళు ఒకే టెంట్లో ఒక్కొక్క భాగాలుగా డివైడ్ చేసుకున్నారన్నమాట. ఇంకా ఇట్లా వాయినాలు ఇచ్చిపుచ్చుకోవడము ఒక డివైడ్ చేసుకున్నారు. ఇంకా ఫుడ్ అంతా ఒకే చోట అయితే పెట్టారు. ఇంకా అందరు టెంట్ ఒకే టెంట్లో కాబట్టి ఒక్కొక్క స్క్రీన్ మాత్రమే అడ్డుంది. ఇంకా అందరూ వాయినాలు అయితే మనకి ఇచ్చారు. ఇచ్చింది మాత్రం తీసుకున్నాం, మనం ఏమైతే ఇయ్యలేదు. వాళ్ళకైతే వాయినం అయితే తీసుకోపోతారంటండి. బట్టలు పెట్టేవాళ్ళు, బంగారం పెట్టేవాళ్ళు, అట్లా ముయ్యలు అన్నమాట. చదివింపులు అంటారు కొంతమంది, ముయ్యలు అంటారు కొంతమంది, చదివింపులు అంటారు. అట్లా చదివింపులు అయితే చదివిస్తారంట. ఇంకా పుట్టింటి వాళ్ళైతే దీపం చేసి, నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, పూర్తి ఖర్చంతా వాళ్ళే భరిస్తారన్నమాట. భార్యాభర్తలకి ఇద్దరికి కొత్త బట్టలు తెచ్చి, పూలారాలు తెచ్చి, నలుగులు పెట్టి, అలాగే వాళ్ళకి కావాల్సినవన్నీ ఏ నుంచి జెడ్ వరకు అంతా పుట్టినింటి వాళ్ళే చూస్తారంట. మంచి సుమారు ఖర్చుతో కూడుకున్న పెద్ద దేవర అన్నమాట, కురుబ కులస్తుల పెద్ద దేవర. ఈ అన్న వాళ్ళు కూడా ఇన్వైట్ చేశారండి. ఇక్కడికి కూడా వెళ్ళాము. అంటే టెంట్లు రెండు పక్క పక్కనే ఉన్నాయి. చిన్న కొత్తూరు వాళ్ళందరూ ఒకే చోట అయితే పెట్టుకున్నారు టెంట్లు, ఒకే ప్లేస్ అన్నమాట. అంటే వేరే వెతికే పని లేకుండా చిన్న కొత్తూరు వాళ్ళ టెంట్ల దగ్గరికి వెళ్ళినామంటే ఇంక అందరూ ఒకటిగానే అన్నట్లయితే పెట్టుకున్నారు. ఇంకా ఈ దీపాలు మోసేది అనేది ఒక హైలైట్ అండి. ఇటు చూడండి, అందరూ కూర్చునేసారన్నమాట. ఇంక వాయినాలు ఇచ్చే వాళ్ళంతా ఇస్తున్నారు.
అది విషయము. కానీ ఈ వీడియోలంతా తీసుకున్నప్పుడు నేనైతే లేదండి. నాకైతే మా తమ్ముడు మురుగేష్ తీసి పంపించాడు. ఎందుకంటే మేము 1:30కి వెళ్ళాము, మళ్ళీ 5:30 6ంటికంతా ఇంటికి వచ్చేసాము. ఇవన్నీ మేము వెళ్ళక ముందు జరిగిన కార్యక్రమాలు కొన్ని, మేము వచ్చేసిన తర్వాత జరిగిన కార్యక్రమాలు కొన్ని, అన్నీ అయితే మా తమ్ముడు వీడియో చేసి పెట్టాడు. చాలా బాగుంది కదండి, చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళ అంటే కల్చర్ సంప్రదాయం చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మన తరపున, మన MANASA VLOGS తరపున ఇది ఒక స్వీట్ మెమొరబుల్గా వాళ్ళ గిఫ్ట్గా అందిస్తాము. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. 9 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే జాతర. ఇలా వచ్చి వెళ్ళే వాళ్ళకి వాయినాలు ఇచ్చి పుచ్చుకోవడమే కాకుండా దీపాలు మోసేది. ఇది కావిడి కడతారండి ఇక్కడ, ఎంతో భక్తి శ్రద్ధలతో కడతారంట కావిడి. భార్యాభర్తలు ఇద్దరు ఇంక అందరూ మోసుకొని వెళ్ళలేరు కాబట్టి అందరూ నెత్తిని తీసుకొని వెళ్తారు. చుట్ట పెట్టుకొని దీపాలు అయితే తీసుకెళ్తారు. ఇలా జంటలు జంటలుగా అయితే ఒక్కొక్కరు జంటలు జంటలుగా అయితే వచ్చి ఇట్లా కావిడి మోసేసి వాళ్ళున్న టెంట్ దగ్గరే ఎవరైనా ఒకరు మాత్రం ఈ కావిడిని తీసుకెళ్తారు. చిన్న కొత్తూరు వాళ్ళు మొత్తం అన్నమాట. ఇంకందరూ తలపైన అయితే దీపాలు తీసుకొని అయితే వెళ్తారు. ఇలా అందరూ అయితే వాళ్ళ ఊరు చిన్న కొత్తూరులో ఎన్ని ఫ్యామిలీలు ఉన్నాయో 25 ఫ్యామిలీస్, కురుబా ఫ్యామిలీస్ అందరూ కూడా భార్యాభర్తలు ఇద్దరు ఇలా కావిడిని అయితే మోసేసిన తర్వాత అన్ని దీపాలు సర్దుకున్నారు కదండి, అందంగా డెకరేట్ చేసుకున్నారు. అందులోనూ మామూలు చలివిడి కూడా కాదు, పెద్ద పెద్ద దీపాలు అన్నమాట. ఇంకా అందరూ నెత్తిన పెట్టుకొని దేవుడికైతే సమర్పించేసి వాళ్ళు మళ్ళీ నైట్ అయితే బయలుదేరేస్తారు నాకు తెలిసి. ఈ చలివిడి చేసే మెటీరియల్ కూడా అన్ని పుట్టింటి వాళ్ళే తీసిస్తారంటండి. నేనైతే అన్న వాళ్ళని అడిగి కనుక్కున్నాను. చలివిడి చేస్తారు కదా, బియ్యం బెల్లం అన్నీను పుట్టింటి వాళ్ళే తీయిస్తారు. అంటే ఎక్కువ ఖర్చు అయితే పుట్టింటి వాళ్ళకు ఉంటుంది. వీళ్ళు ఇక్కడ టెంట్లు వేసుకోవడానికి, అలాగే వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి అన్ని వీళ్ళు చేస్తే, అంటే బిడ్డ వాళ్ళు చేస్తే తల్లి తరపు నుంచి వాళ్ళైతే నలుగులు, బట్టలు, బంగారం, చెలివిడి దీవి అన్నీ వాళ్ళు ఇస్తారు. దాన్ని తీసుకొని అయితే గుడికైతే దేవునికైతే సమర్పించాలా, అది వాళ్ళ ఆచారం అన్నమాట. ఇప్పుడైతే వాయిస్ లేకుండా కాస్త అయితే పెడతాను, ఎలా వాళ్ళు దీవులు తీసుకుని వెళ్తారు ఏమి అనేసి అయితే దేవుడి దగ్గరికి వెళ్తా ఉన్నారు కదండి. దాన్ని కూడా ఇంక ఫాస్ట్ మోడ్లో పెట్టి, ఎందుకు దేవుడి దగ్గర అయితే ఫాస్ట్ మోడ్ పెట్టకూడదు, ప్రశాంతంగా చూడాలి. మీరు కూడా చూడండి, నేను కూడా అలాగే వదిలేస్తాను.
వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఎవరంటే వాళ్ళు పోయే లేదు లెక్కది. పెద్దోళ్ళు పెద్దోళ్ళే, చిన్నోళ్ళు చిన్నోళ్ళే.
అయిపోతే మంది
ఇంకా పొద్దుటి నుంచి కుంకాలు ఇవ్వడం, వాయినాలు ఇచ్చిపుచ్చుకోవడం, వచ్చిన వాళ్ళకి మర్యాద చేయడం. మర్యాదలో మొదట్లో ఉంటారండి నిజంగానే గౌడన్లు, అంత మర్యాదగా అయితే చూస్తారు. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తా ఉన్నాను, చాలా మర్యాదగా అయితే చూస్తారు గౌడాసు. వాళ్ళ మర్యాదలంతా అయిపోయిన తర్వాత ఫుడ్ పెట్టేసి అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వీళ్ళు ఇక్కడ ఇలా దీపాలు మోయడం అయితే స్టార్ట్ చేస్తారు. కావుళ్ళు ఫస్ట్ మోసేసిన తర్వాత టెంట్లో ఇలా పూలారాలు వేసుకొని భార్యాభర్తలు ఇద్దరు, కొంతమంది ఆచారం ప్రకారం గంపల్లో, ఇప్పుడు గంపలు కరువు అయిపోయాయి కదండి, కొంతమంది అయితే ఇంకా తట్లలో పెట్టుకొని అయితే వస్తారు. దీపాలు చెల్లించుకొని అయితే ఇంకా రిటర్న్ అయిపోతారు వాళ్ళ టెంట్లు ఖాళీ చేసుకొని ఇండ్లకైతే. ఈ మధ్యలో యాడ్ చేసిన వీడియోలంతా మురుగేష్ పంపించిన వీడియోలేనండి. నాకు ఇంకా దివ్య కూడా పంపించింది, పంపించిన వీడియోలన్నీ యాడ్ చేశాను.
మణి అన్న
వాళ్ళ ఫ్యామిలీ కాకుండా దివ్య వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట మనల్ని ఇన్వైట్ చేసింది. ఇద్దరు టెంట్లు పక్క పక్కనే ఉంటాయి. వాళ్ళ టెంట్ కాటికి కూడా వెళ్ళామన్నమాట. ఎండలో బగబగ మండిపోతా ఉంది, చెమటలు అయితే కారిపోతా ఉండే నాకు. చల్లగా కూలర్ దగ్గర అయితే కూర్చున్నాను కాసేపు, కాసేపు ఊపిరి పీల్చుకున్నట్లయితే అయింది నాకు. కాసేపు అయితే వాళ్ళ ఫ్యామిలీతో సరదాగా మాట్లాడుకున్నాం. నా కోసం టైం కేటాయించి వాళ్ళ పనులన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు అయితే నా దగ్గర కూర్చొని మాట్లాడారు. చాలా హ్యాపీ అనిపించింది. కుంకుమ అయితే ఇచ్చారండి, కుంకుమ తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే, వాయినాలు ఇచ్చిపుచ్చుకోవడం.
దివ్య వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. వాయినాలు ఇచ్చి పుచ్చుకోవడమే పెద్ద హైలైట్. అందులో దీపాలు మోయడం కూడానండి. వాయినాలు ఇచ్చి పుచ్చుకోవడము ప్లస్ దీపాలు మోయడం. ఇంకా మనం ఇన్వైట్ చేసిన టెంట్ల దగ్గరికి అయితే వెళ్ళి రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. మేము వెళ్ళిన దారి వేరు, వచ్చిన దారి వేరు అన్నమాట. వెళ్ళిన దారి ఒకటి, వచ్చిన దారి ఒకటి. చూడండి, పార్కింగ్ ప్లేస్ అయితే బాగా ఉంది. విపరీతమైన కార్లు, బండ్లు, బస్సులు చాలా అయితే ఉన్నాయి. నేను వీడియో స్టార్ట్ చేసే కొందరికి అవన్నీ మిస్ అయిపోయాయండి. అవి చూసే వీడియో స్టార్ట్ చేశాను. ఫైనల్ గా కురబ కులస్తుల పెద్ద దేవర్లో అయితే వాయినాలు ఏమీ ఇవ్వలేదండి. పుచ్చుకొని అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. అప్పటికి ఎండ చాలా భయంకరంగా కాస్తుందండి. ఎండ అయితే తగ్గలేదు. ఇంకా బంగారు తిరుపతి మీ అందరికీ తెలుసు కదండి, గుట్టల్లి. అగలంకి గుట్టల్లికి 2 కిలోమీటర్సేనండి. అంటే మా ఊరికి వచ్చే దారిలోనే ఉందన్నమాట గుట్టల్లి. సరే, ఇంత దూరం వచ్చాం కదా, దేవుడి దర్శనం చేసుకొని వెళ్దాం అనేసి అయితే అక్కడ బండి పెట్టేసి గుట్టల్లిలో స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. అందులోనూ ఇప్పుడు ఆ జాతరకు వచ్చిన ప్రతి ఒక్కరూ అయితే గుట్టల్లి దేవుడు దర్శించుకొని అయితే వెళ్తున్నారు. ఎక్కువ క్రౌడ్గా ఉంది. అంటే ఇప్పుడు గుడి ఓపెనింగ్ లోనే ఉంటుంది, పూజ అయితే చేస్తా ఉంటారు అనేసి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా చిన్న తిరుపతి అంటారు, బంగారు తిరుపతి అంటారండి. వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. చాలా మందికి అయితే తెలుసు. చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయము, ప్రఖ్యాతిగాంచిన దేవాలయం కూడా. ఇక్కడ భారతాల పౌర్ణమికి, శివరాత్రికి కూడా ఇలాగే టెంట్లు అయితే వేసుకొని కొంతమంది అంటే ఫ్యామిలీస్తో వెళ్ళైతే స్వామివారి మొక్కులు తీర్చుకొని అయితే వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరము భారతాల పౌర్ణమికి అలాగే శివరాత్రికి ఇక్కడైతే జాతర జరుగుతుంది. అప్పుడు వెళ్ళే ఫ్యామిలీలు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలు ఒక చోట చేసి వచ్చిన వాళ్ళకి పెట్టి వాళ్ళు దేవుడి దర్శనాలు అయితే చేసుకొని వస్తూ ఉంటారు. అప్పుడైతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను నేను ఆ వ్లాగ్ చేయడానికి కూడా. చాలా బాగుంటుంది. నేను కూడా వెళ్ళాను 1 or 2 times. ఇంకా పెద్ద దేవర అలాగే బంగారు తిరుపతి రెండింటిని చూసుకొని అయితే రిటర్న్ అయిపోయామండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.